Hi hello friends, welcome back to ANU INFO YouTube channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్న ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నారా లేదా అని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం ఎప్పటి నుంచి అమలు అయితే అవుతుంది, దానికి కొత్త వాళ్ళకి అర్హత ఎప్పటి నుంచి ఉంది, పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న ఆసరా పెన్షన్దారులు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తూ ఉన్నారు. దాంతోపాటు మన సీతక్క గారు చెప్పారండి. సో వాస్తవంగా మనకైతే ఏ రోజు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయి పూర్తి సమాచారం అందిస్తా, వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన మంత్రి సీతక్క గారు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే మన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చేసి మనకైతే సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేస్తా అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందండి. సో దానికి కూడా సీతక్క గారు మనకి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగ సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ వచ్చిన వంద రోజుల్లోనే అమలు అయితే చేస్తుందని చెప్పి ఇప్పటికే చాలా రోజులు దాటేసింది అని అంటున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈసారి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే అందిస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకు చేయూత పథకం ద్వారా డబ్బులు కనుక రావాలంటే మాత్రం తప్పకుండా వచ్చేసి ఈసారి మీకైతే ఈ జనవరి చివరి దశ అంటే ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అందిస్తామని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ముప్పై ఒక్క జిల్లాల్లో వచ్చేసి మూడు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల డెబ్బై వేల వరకు అయితే ఉన్నారండి. అందరికీ హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే రావడం అయితే జరిగిందండి. దీన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అలాగే యాభై ఆరు సంవత్సరాలని గతంలో చెప్పారు కదా, సో ఇప్పుడు కనుక అప్లికేషన్ ఓపెన్ అయితే మాత్రం యాభై రెండు సంవత్సరాలు నిండిన వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతాయండి. ఓకేనా? సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందని ఈ రోజున మనకి క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.